First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
Palakollu Pullarao గారు తెలుసా నీకు? తెలియదు సార్, పాలకొల్లు మా అమ్మమ్మ వాళ్ళు సార్.
ఎక్కడ్రా సీనుగాడు?
పిలవమంటారా?
అమ్మాయిల కోసం వచ్చారా మీరు? పిసికేస్తా, దా, దా. ఈ పులితోనే ఆట మీ సంగతి తెలుస్తారా ఈరోజు?
1 minute. ఏంట్రా?
ఎక్కడ్రా వాడు?
అయ్యి బాబాయ్, మేము అమ్మాయిల కోసం రావడం ఏంటి సార్?
ఎవరు ఎందుకు వచ్చారో ఏం చేస్తున్నారో నాకు తెలుసురా. అయ్యప్ప తర్వాత నేనే నా పులిపాలు తాగింది. మీ సంగతి తెలుస్తాను ఈరోజు చూడు.
నాకు చిన్న పని ఉంది, రాత్రి కదమ్మ కార్యక్రమంలో కలుసుకుందామే. బాయ్.
కాలేజ్లో ఏసీ ఏసీ నేను తీసుకొచ్చింది వాళ్ళని జోకులేసి నవ్వించడాక. నా ప్రేమ సంగతి ఏం చేసావు?
అయ్యో మీ పని మీద ఉన్నాను సార్. ఇదిగో అక్కడ మేఘనా నవ్వుతా ఉంది కదా, మీరు అటు చూసి నవ్వండి.
నవ్వుతే
నవ్వితే లవ్ పుడుతుందండి. మీరు నవ్వండి, నేను లవ్ పుడుతాను కదా.
నీ సిక్కి సిమ్మాలి you go I smile.
మీరు నవ్వుతా ఉండండి.
సీను పక్కనుంటే భలే టైం పాస్ అవుతుంది కదా.
పిలవరా సీను గారిని, చంపేస్తాడు లేకపోతే పిలువు.
హలో సార్, సార్ నేను కత్తిని సార్. అదే సార్, సాహస బాలుడు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా, ఆ అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్. తన గురించి చెప్పమంటారా? తను పిల్లాడు కాదు సార్, పిడుగు. ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ సార్.
ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ.
నడిచి వస్తుంటే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు సార్.
అదిగదిగో అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి.
బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన కట్ట బ్రహ్మన్న సార్.
అదిగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ.
ఎందుకంటారా సుస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలిచ్చావా?
ఏం సార్, బయోడేటా రెడీ చేయమంటారా? Okay okay. ఏంటి రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు ఇప్పిస్తారా? Thank you sir, thank you sir, you are great sir.
బంగారం.
రాజుగారు, మీరు వచ్చి ఎంతసేపైంది?
నా గురించి చెప్తున్నప్పుడు బంగారం.
హో షేట్ షేట్ షేట్, మొత్తం వినేశారా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను కదా.
బంగారం, రాష్ట్రపతి చేతుల మీద నాకు అవార్డా? Thanks బంగారం, thanks. నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే ఈ బంగారు కొండ అమ్మాయిల కోసం వచ్చాడని చెప్తావా నువ్వు?
నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా?
బంగారం, ఏడవకు.
ఏడితే తట్టుకోలేను.
అయ్యో అయ్యో, ఎవడో కాసుల కోసం కక్కుర్తి పడ్డవాడు ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా?
అబద్ధం చెప్తావా?
మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి, రావాలి.
అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పడ్డాను.
ఎవరు నాన్నా, ఎవరు? వస్తా.
అటు చూడు, ఇటు తిరుగు, ఇప్పుడు చెప్పు.
ఒరే ఏకా, కుక్కని కొట్టినట్టు కొడతాను రా నిన్ను. ఇక్కడ ఉండు బంగారం.
తీబే.
ఈకా పెళ్లికొచ్చి అమ్మాయిల్ని చూసి అవుతావరా?
నేను అమ్మాయిని చూసి రాలేదు సార్, పెళ్లి చూసి వెళ్దాను వచ్చా సార్.
చంపేస్తా. రే, ఈ క్షణం నుంచి ఇది మన ఇంటి పనర్రా.
పండున్నా రాజుగారు, మాటి మాటికి ఈక ఈక అనకండి సార్, పక్కన లేడీస్ ఉన్నారు.
ఏ ఈకా మరి
వద్దులేండి, ముందు కన్ఫర్మ్ చేసుకోండి.
అది ఇదిగో, ఈడు పొలి మీద దాటాడంటే చంపేయండి, గుమ్మం దాటావంటే పగిలిపోద్ది.
అయిపోయి
అది రా.
నువ్వు దొరికిపోతావు, ఎంత భయపడ్డాడు రా బావా.
ఒరేయ్, ఈ కత్తి సీనుగాడి పట్టుకోవడం అంత ఈజీ కాదురా.
తప్పించుకోవాలని చూస్తే చచ్చిపోతావు.
రే అన్వర్, మీ అన్న ఎలా ఉన్నాడ్రా?
నీ చావెలా ఉందని అడుగు.
ఎవడన్నాడ్రా ముసల్మాన్ అంటే టెర్రరిస్ట్ అని? ఇదంతా తప్పు. ముసల్మాన్ అంటే ప్రేమ, ముసల్మాన్ అంటే నమ్మకం, ముసల్మాన్ అంటే విశ్వాసం. ఈ మూడు కలిపి 14 ఏళ్ళ నుంచి చర్లపల్లి జైలు చుట్టూ ఎలా తిరుగుతున్నాడు చూడు. ఏ అన్వర్, ఎందుకురా దుర్గాదాస్ కోసం ఎంత కష్టపడుతున్నావు? నేను చూడు ఎలా ఉన్నాను.
రే శంకర్, సింహం అడవిలో ఉన్నంత వరకే అడవంతా అదుపులో ఉంటుంది. అడవి దాటి బయటికెళ్తే కుక్కలు, నక్కలు, తోడేళ్ళు, తోక ఉన్న ప్రతి జంతువు సింహాసనం ఎక్కి కూర్చుంటాయి. అదే సింహం తిరిగి అడవిలోకొస్తే వేటాడేస్తాయి.
వెతికి వెతికి వేటాడేస్తది.
తెలుసు, బయటికి వస్తుంది నా పాలిట మృత్యు అని తెలుసు. అందుకే నా ప్రాణాలు కాపాడుకోవడానికి నిన్ను పట్టుకున్నాను. చెప్పరా, అన్న బిడ్డ ఎక్కడ్రా?
చెప్పన్రా.
చెప్పరా, అన్న బిడ్డ ఎక్కడ్రా?
అన్నా, నిన్ను ఎంత కొట్టినా కానీ ఒంట్లో నుంచి రక్తం వస్తుంది కానీ నోట్లో నుంచి మాట వస్తుంది అన్నా.
ఏ అడిగిన వెంటనే చెప్పడానికి ఇదేమన్నా చందమామ కదేంటరా? కొన్ని విషయాలకు కర్ర కదుర బుర్ర వడలి. నిజం చెప్పు, చచ్చిపోతావురా.
నీ చావు చూడకుండా నేను చావన్రా.
ఏ మొబైల్ సిమ్ తీసి ఈ అడ్రస్ మీద ఉందో ఎంక్వైరీ చేయి. అక్కడ ఐడి ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో నా ప్రాణం ఉంటుంది.
అందరికీ welcome welcome welcome. మీ అందరి కోసం మీ కత్తి సీను అరేంజ్ చేసిన song and dance program. So let start mass masala.
కథ వింటావా ప్రేమ కథ ఒకటుంది. ఆమె సన్నగా నవ్వింది, చూపు వెన్నెలైంది.
ఇక మంచి ఊపున్న పాట ఎయిరా.
మెరుపులా లా లా దమ్ముంటే కాసుకో.
రాయిని ఆడది చేసిన రాముడివో. అనుకోను.
నువ్వు రాయివి కావు గంగవు కావు, నే రాముడు శివుడు కానే కాను.
మీరు ప్రసాద్ బెంజా వస్తున్నారా?
बुबा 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 महबूबा, नई नई मस्ती में और।
అసలు ఎప్పుడూ అబ్బాయిలు పట్టించుకోని మన మేఘన ఈ మధ్యన చదువు కూడా వదిలేసి ఆ సీనుగాడితో జోకులు, పాటలు, డాన్సులు మనోడు బాగా మార్చేశాడు కదే.
దీని వాడు చాలా తెలివిగా పడగొడుతున్నాడు.
చూడండి, నేను ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నాను అంతే.
మొదట స్నేహమే, తర్వాతే ప్రేమగా మారుతుంది. ఎన్ని సినిమాల్లో చూడలేదు.
ఈ ప్రేమ గివ నాకు పడవని మీకు తెలుసుగా.
అది వాడు తెలుసుకొనే జాగ్రత్తగా లైన్ వేసుకుంటూ వెళ్తున్నాడు. వీడితో 4 రోజులుంటేనే ఇంత ఆనందంగా ఉంటే జీవితాంతం ఉంటే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అన్నది క్రియేట్ చేస్తున్నాడు.
అంటే అందుకే ఇదంతా చేస్తున్నాడా?
కాకపోతే నీ చుట్టే ఎందుకు తిరుగుతున్నాడు? ఇప్పుడు నువ్వు చదివినా ఎక్కదు గానీ వచ్చి పడుకో.
నాకు నిద్ర రావట్లేదు, మీరు పడుకోండి.
ఈ అబ్బాయిలు ఇంతేనే, మనం పడే వరకు వాళ్ళు పడుకోరు, పడిన తర్వాత మనల్ని పడుకోనివ్వరు.
నేను పడనని చెప్పానుగా.
పడను పడను అనే వాళ్లే తొందరగా పడిపోతారు. అది ప్రేమ. ఏదైనా చేస్తుంది, ఏవైనా చేయిస్తుంది.
పద వంగ, ఇటు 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 ఇటే, ఇలా తిరగా దించా. ఈ దండలన్నీ ఇక్కడ కట్టు.
ఎరా ప్రసాద్,
నేను కట్టను.
ఏ అబ్బాయి రాజు గారిని పిలమంటారేటి?
ఏంటహ పెళ్లి పనిలో ఉన్నా అని చెప్పా కదా, పద్దాక నాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకరా.
వద్దండి, కడతాను కడతాను.
ఏంట్రా పోలవరం ప్రసాద్?
ఈ పోలవరం ప్రసాద్ ఎవరు?
అమ్మాయిల బ్రోకరు.
ఏంటి కలకత్తా బండే 2008? బాగా ఘాటీలు తిరిగి బోరుకొచ్చి ఉంటుందిరా, సుఖం లేదు. నువ్వు లైన్లో ఉండరా. ఏంటమ్మా
షిఫ్ట్ ఉంటే ట్రై చేయమని చెప్పండి, నేను ఎప్పుడు ఎక్కలేదు.
స్విఫ్ట్ నువ్వు ఎక్కుతావా? నేను చూస్తున్నా.
అబ్బో ఏమైంది లవ్?
అరే సీను, ఏం దరిద్రం పట్టుకుందో అర్థం కావట్లేదురా.
అంటే ప్రేమన్నాక తన్నులు తప్పవు లవ్.
అరే సీను, 2012లో ప్రపంచం అంతం అయిపోతుందంటరా. నా మ్యాటర్ తొందర సెటిల్ చేయరా, ఆ మేఘన వస్తుంది.
Don't worry love, నువ్వు అంది నిజమే, నేను తెలిచేస్తాను కదా, చూస్తూ ఉండు.
తెలిసే.
Hi, good morning. మీకు హాఫ్ సారీ అద్దరింది. ఇదేంటి యూటర్న్ ఇచ్చింది? మేఘనా గారు, మీరందరు గుడికి వెళ్తారంట. ఒరే బావా, నీకో గుడ్ న్యూస్. నువ్వే గుడ్ న్యూస్.
ఏంట్రా మేఘన ఒప్పేసుకుందా?
లేదురా, నేను అవాయిడ్ చేసి తల తిప్పేసుకుంటుంది.
అవాయిడ్ చేస్తే బాధపడాలి కానీ నువ్వేంట్రా సంతోషపడుతున్నావు?
ఒరే దూర్, నేను లవ్ చేస్తున్న సంగతి నేను చెప్పకుండా తను తెలిసిపోయిందిరా. ఇప్పుడు చూడు, మేఘన మనసులోకి దూరి మేఘమదనం చేసి I love you చెప్పిస్తా.
పిచ్చి వెధవా.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర.
మేఘనా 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 మేఘనా, నిన్నటి బాగానే మాట్లాడావు, ఇప్పుడేంటి సడన్ గా తెలియనట్టు అవాయిడ్ చేస్తున్నావు?
చూడు, నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ఇక నా వెంట పడకు.
మేఘనా ఒక్కసారి నేను చెప్పింది విను. మేఘనా మేఘనా ప్లీజ్ ఒకసారి వినవా?
ఎక్కువ మాట్లాడొద్దు. నాకు ఈ ప్రేమ గీమ అంటే ఇష్టం ఉండదు. నా ముందు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు.
అది
వెళ్ళు. అసలు నీలాంటి వాడితో ఇంతవరకు మాట్లాడడమే నేను చేసిన తప్పు.
మేఘనా నువ్వంటే నా
వద్దనానా, ఇంకేం మాట్లాడొద్దు.
అంటే మీరు ఇప్పుడు ఏదో ఇబ్బందిలో ఉన్నట్టున్నారు. మీ ఇంటికి వచ్చి మీ అమ్మతోనో నాన్నతోనో మాట్లాడినా?
సీను, నా గురించి నీకేం తెలుసు? నాకు ఆకలిస్తే అన్నం పెట్టడానికి అమ్మలేదు, ఆప్యాయంగా చూడటానికి అన్న లేడు. నేను అనాథని, నేను అనాథని. నా లక్ష్యం, నా ప్రయాణం వేరు. బాగా చదివి 10 మందికి సాయపడాలన్నదే నా ఆశయం. దయచేసి దానికి అడ్డు రావద్దు.
ఈ అమ్మాయిలేంట్రా, నవ్విస్తే నవ్వుతారు, ఆడిస్తే ఆడతారు, సహాయం చేస్తే సంతోషపడతారు, ప్రేమించమంటే ప్రాబ్లమ్స్ చెప్తారేంట్రా?
అరే బావా, మేఘన నీకు పడదురా, వదిలే.
ఎలా వదిలేస్తానరా? ఆ అమ్మాయి కష్టాలు చెప్పింది కానీ నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు కదరా. ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్న అమ్మాయిని లవ్ చేస్తే బావ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడ్రా.
నీ బావ ఒకడు మధ్యలో ఏం చేయమంటావురా?
మేఘనాని ఇప్పుడు చూడాలి చూడాలి అనిపిస్తుందిరా.
ఏయ్, తెల్లారితే పెళ్ళి, తేడాలు వస్తే నరికేస్తారు.
మేఘనాన్ని చూడాలి అంతే.
ఎలారా?
హలో, ఎవడ్రా ఈ టైంలో?
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హర్ట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
వద్దు. నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ, వచ్చేస్తారా?
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుంది.
I love you మేఘనా.
ఒరే ఈకా, ఎంత ధైర్యం ఉంటే ఆడపిల్లల గది తలుపులు కొడతావరా నువ్వు?
తలుపులు కొట్టడానికి చేతులు ఉండాలి కానీ ధైర్యం ఎందుకు సార్?
ఏయ్, నాకెదురు చెప్తావా? కాల్ చేస్తాను నిన్ను.
హాయ్.
ట్రిగ్గర్ లాక్ అయిందేంటి?
ఏం లవ్, ఏమైంది? What is the problem?
పెళ్లికనొచ్చి ఆడపిల్లలు గది తలుపులు కొట్టాడు దొంగ సచ్చినోడు.
వాట్? ఎందుకు ఎందుకు ఇలా చేసావు లవ్? నో నో నో, ఇది అబద్ధం అని చెప్పు లవ్. వాళ్ళ మంచి మనుషుల్ని ఎందుకు బాధ పెట్టావు?
తలుపు కొట్టి I love చెప్పమని నా సెల్ ఫోన్కి ఫోన్ చేసి చెప్పాను. ఇదిగో కావాలంటే చూడు, ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చింది. నువ్వే చూడొచ్చు.
ఇది నంబర్ చూడొచ్చా?
ఇదేంటిది ఉన్న ఒక సాక్ష్యం పగల కొట్టావు?
నోర్ ముయ్. నీతో వచ్చినాక ఇంతమంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు, మళ్ళీ సాక్ష్యం అని అబద్ధాలు ఆడతావా?
ఒరే ఏక, నిన్ను కాల్చి చికెన్ 65 చేయకపోతే నా పేరు, నా పేరేంటి? ఆ అబ్బాయి రాజు కాదురా.
ఓ భగవంతుడా భగవంతుడా, ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు ఫ్రెండ్ ఇచ్చావు? నిజంగా వచ్చింది మీకోసమేనండి, మీకు I love చెప్పడానికి. కానీ పక్క రూమ్ టచ్ అయింది. మీ లవ్ ని మీరే కాపాడుకోండి, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు.
ఒరే ఈక, నిన్ను చంపేసి ఏకలు పీకిన కోడిని కాల్చేస్తాను రా.
ఆయనకి ఫోన్ చేసి రమ్మని నేనే.
ఏంటి నువ్వు అనేది?
ఆయన నేను ప్రేమించుకున్నాను, నేను రమ్మంటే ఆయన వచ్చారు.
నో సార్, ఆ ఫోన్కి ఈ ఫోన్కి చాలా తేడా ఉంది సార్. ఆ వాయిస్ చాలా స్వీట్ గా ఉంది సార్, ఈ వాయిస్ మరి నారోడి గంటలో ఉంది సార్. నా నమ్మండి సార్.
ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
చేసుకుంటే నేసేస్తాను సార్, నన్ను వదలండి సార్, మా ఊరికి డబ్బేస్తాను.
లవ్, నేను చెప్పేది విను, ఒప్పేసుకో, లేకపోతే ఆ అబ్బాయి రాజు గారు నీ తాట తీసేస్తాడు.
చచ్చిపోతాను రా.
మనం ఉండేది రేపటి వరకే కదా, ఒప్పేసుకో.
అంతేనంటవా?
అంతే
సార్. ఆవిడ ఫోన్ చేస్తేనే వచ్చాను సార్. మే ఇద్దరం బాగా లవర్స్ అండి. చూసారండి, ఇప్పుడు ఎలా పులకరిస్తుందంటే పెళ్ళయ్యాక నాకు ఇలా ఉంటది.
పెళ్లికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయిని అల్లరి పెడతారా? ఈ రుద్రరాజు బంగారాజు మిమ్మల్ని చంపేస్తాడు.
బావా, దొరక్క దొరక్క ఫ్రీగా అల్లుడు దొరికాడు, అన్ని ఏం చెయ్యకు బావా, నీకు దండం పెడతాను.
అవునన్నయ్య గారు, అల్లుడు గారిని వదిలేసేయండి.
మీ ఏడుపు మీరు ఏడవండి. పదరా పదవే. నువ్వు వచ్చినప్పటి నుంచి మాకు దరిద్రం పట్టుకుంది.
మిస్ అయిపోయావురా ఇక.
లవ్, నువ్వు సూపర్.
ఇలా బుక్ చేసావు నన్ను.
అబ్బా అబ్బా అల్లుడు గారు, నేను ఈ ఇంటికి ఇల్లరు అల్లుడిని, మీరు నాకు ఇల్లరు అల్లుడు, ఇద్దరు ఒకే సెటిల్ అయిపోవచ్చు.
బాబోయ్,
లోపలికి రండి, వేడి నీళ్ళతో స్నానం చేదురు గాని. అబ్బాయి
ఇప్పుడు వదిలేవాడు. నువ్వు వెళ్ళు, నేను వస్తానే.
అయ్య బాబోయ్.
ఎవరికైనా పగలపూట పెళ్లి చూపులు జరుగుతాయి, నాకేటో రాత్రిపూట నా కర్మ ఇలా ఏడిచింది.
అలా తయారు చేశాడు.
ఎవడే?
కత్తి సీనుగాడు.
ఏం చేశాడే?
ఏనుగు నీకు తగిలించేశాడు, చిలకనాడు ఎత్తుకెళ్ళిపోతున్నాడు. అటు చూడు.
మీనా గారు, నాకు అడిగే సంబంధం లేదండి. మా ఫ్రెండ్ తెలియచేస్తుంటాడండి, వదిలేండి, క్షమించండి. ఇది అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు. మేఘనా గారు, మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకుందాం.
చెప్పరా.
ఎంక్వైరీ చేసిన భీమవరంలో ఉన్నట్టు తెలిసింది.
వెళ్ళు, వెళ్ళి పట్టుకో.
రే, మనసు చిన్నపిల్ల లాంటిదిరా, ఏది చూసినా కావాలంటుంది. రేపు ఇంకో అమ్మాయిని చూడు, మేఘన కంటే అందంగా కనిపిస్తుంది. అరే బావా, ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా. నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను.
మేఘనా, సారీ మేఘనా, మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి. మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి, ఎవరైనా చెప్తారు. లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి. వస్తానండి.
అరే సీను, మేఘన ఎవరు తీసుకెళ్తున్నారా?